నీ పేరేంటమ్మా?
ఝాన్సీ.
ఝాన్సీ. ఏ ఊరు వెళ్తున్నావు?
వైజాగ్.
వైజాగ్ వెళ్తున్నావు. హైదరాబాద్లో ఎక్కడ ఉంటావు, ఏం చేస్తావు?
ఆ, ఇప్పుడు మాదాపూర్లో ఉంటున్నాను. జాబ్ సర్చ్ కోసం వచ్చాను. ట్రైనింగ్ తీసుకుంటున్నా ప్రెసెంట్.
ట్రైనింగ్ తీసుకుంటున్నావు. అంటే ట్రైనింగ్ నీకు ఒక జాబ్ వస్తే నెలకి ఎంత కావాలి నీకు?
స్టార్టింగ్ ఎవరికి ఎంత అవసరమో ఒక ట్వంటీ ఫైవ్ అలా చాలు. ఒక మంత్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అలా వచ్చేలాగా.
ఓకే.
ఆ,
మరి ఆ sankranti కి వైజాగ్ వెళ్తున్నావు కదా, ఎలా స్పెండ్ చేద్దాం అనుకుంటున్నావు?
ఎలా స్పెండ్ చేస్తాం? ఫ్యామిలీతో స్పెండ్ చేస్తాము. ఫ్యామిలీ అంతా వస్తారు. sankranti కదా, ఇంకా ఎక్కువ ఫ్యామిలీతో ఉండి మంచిగా వంటలు వండుకొని బాగా స్పెండ్ చేస్తాం.
ఓకే,
ఉమ్, ఇంకా కోళ్ళు పందాలు అవి పెడితే వాటికి కూడా వెళ్తాం.
వెళ్తావు. తర్వాత నీకు పెళ్లి చేయాలనుకుంటే నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా, అమ్మా నాన్నలు చూసిన అబ్బాయిని చేసుకుందాం అనుకుంటున్నావా?
ప్రేమించే పెళ్లి చేసుకుంటాను.
ప్రేమించి ఎటువంటి అబ్బాయి కావాలి నీకు?
ప్రేమించే. ఎటువంటి అబ్బాయి కావాలా? ఆ, బాగా అర్థం చేసుకోవాలి. బాగా చ-
అర్థం అర్థం చేసుకోవాలా? అర్థం ఉండాలి. అర్థం అంటే డబ్బులు.
డబ్బులు తర్వాతైనా సంపాదించుకోవచ్చు, ఫస్ట్ అర్థం చేసుకోవాలి. మ్యూచువల్ రెస్పెక్ట్ ఉండాలి. ఆ, డబ్బుల తర్వాత ఇద్దరం కలిసి సంపాదించుకుంటాం, అంతే, ఇంకేమొద్దు. బాగా చూసుకొని రెస్పెక్ట్ ఇస్తే చాలు.
ఇంతవరకు నిన్ను ఎవరన్నా నిన్ను ప్రేమించాను అన్న వాళ్ళు ఉన్నారా?
ఆ, ఉన్నారు.
ఎంతమంది?
ఏమో ఇప్పుడు నేను లెక్క పెట్టలేను అవన్నీ.
మరి వాళ్ళకి తప్పించుకున్నావా లేకపోతే ఓకే చెప్పేసావా?
ఇప్పుడు ప్రపోజ్ చేసిన వాళ్ళందరికీ ఓకే చెప్పం, కానీ ఎవరో ఒకరు నచ్చుతారు కదా, వాళ్ళకి చెప్తాం.
అంటే నీ గురించి ఏమంటారు అంటే ఎలా చెప్తారు నిన్ను ప్రేమి ప్రపోజల్ అంటే ఎలా చెప్తారు వాళ్ళు?
ఏం చెప్తారు వచ్చి I love, నువ్వు అంటే నాకు ఇష్టం, లేదా I love you అని చెప్తారు.
అంటే ఎలాగ అంటే నేను అలా కాదు, నీ కళ్ళు బాగున్నాయి, నీ ఒళ్ళు బాగుంది.
అలా సినిమాలో డైలాగులు ఎవరు చెప్పరు బయట. జెన్యున్గా వచ్చి చెప్తారు అంతే, నువ్వు అంటే నాకు ఇష్టం అని.
నిజంగా చెప్పు, నీకు మనసులో ఎటువంటి అబ్బాయి అంటే మహేష్ బాబు, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్ ఇలా చూసాను, అల్లు అర్జున్, ఇటువంటి టైంలో ఒక సుమారుగా ఎలా ఉంటే బాగుంటుంది అంటావు?
హీరోస్లో ఏం అవసరం లేదు, నార్మల్
సుమారుగా ఎలా ఉంటే
నాకు నచ్చినట్టు ఉంటే చాలు.
నీకు నచ్చినట్టు ఉండాలి. నీ మాట అతను వినాలా, అతని మాట నువ్వు వింటావా?
ఒకరి మాట ఒకరు వినాలి ఎప్పుడైనా సరే. మ్యూచువల్గా రెస్పెక్ట్, మ్యూచువల్ రిలేషన్షిప్ అప్పుడే బాగుంటుంది.
తర్వాత ఈ జనరేషన్ పిల్లలు ఎక్కువ తొందరగా మ్యారేజ్ చేసుకోవట్లేదు మా, ఎందువల్ల అంటావు?
జాబ్ చేయాలి ఫస్ట్, ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వాలి అబ్బాయి అయినా అమ్మాయి అయినా. ఆ తర్వాత ఏదైనా మ్యారేజ్ అని రిలేషన్షిప్ అని స్టార్ట్ చేయాలి. అందుకనే లేట్గా చేసుకుంటున్నారు.
మీ పేరండి?
సంధ్య. సంధ్య.
సంధ్య. ఏ ఊళ్ళో ఉంటున్నారు? ఇవి
నేను ఇప్పుడు కేపీహెచ్బీ, బట్ నాది కాకినాడ.
కాకినాడ. ఎలా మరి sankranti కి ఊరు వెళ్తున్నారు కదా, ఏమనిపిస్తుంది మీకు sankranti కి?
అసలు ఈ క్రౌడ్ చూసి ఫస్ట్ భయం వేస్తుంది. ఎస్, అంటే ఎవ్రీ ఇయర్ వెళ్తాను నేను, మరీ ఇంత ఎక్కువ లేదు. But Andhra people mostly interested to go back to their homes. Yes.
హైదరాబాద్లో ఏ ఉద్యోగం చేస్తున్నారు మీరు?
నేను హెచ్ఆర్.
ఎక్కడ?
Aniva Engineering Private Limited.
Okay, అయితే మేము మరి ఎవరెవరు వెళ్తున్నారు? మీ హస్బెండ్ కూడా వస్తున్నారా, మీరు ఒక్కరే వెళ్తున్నారా?
No no I'm unmarried. మా పిన్ని వాళ్ళ బాబు నేను వెళ్తున్నాం.
ఓ పిన్ని గారు అంటే బాబుని చూసి నేను మ్యారీడ్ అనుకున్నాను. ఓకే, ఎంత ప్యాకేజ్ ఎంత వస్తుంది మీకు per per year?
I can't disclose the package, but it's good.
Okay, తర్వాత మన ఆంధ్రాలో ఏ గవర్నమెంట్ వచ్చింది తెలుసా మీకు?
Yes yes I know.
Pawan Kalyan గురించి చెప్పండి ఒకసారి, మీ పక్కనే పిఠాపురం కదా.
No, actually నాకు పాలిటిక్స్ కోసం అంత ఐడియా లేదు, but they are doing good. Yes, that
మరి తిరుపతిలో ఏదో తొక్కిసలాట ఇంకెప్పుడు అంటే ప్రజలు అటువంటి కార్యక్రమాలు చేయకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది అంటారు తిరుపతిలో?
actually we can't think government is wrong, but people need to take care they self.
మీరు ఏ సినిమాలు చూద్దాం సంక్రాంతికి, ఏ సినిమాలు చూద్దాం అనుకుంటున్నారు?
Actually I'm fan of Mahesh Babu.
Mahesh Babu. మరి మహేష్ బాబు మూవీ లేదు, ఏ సినిమాలు చూద్దాం అనుకుంటున్నారు? మరి మూడు వస్తున్నాయి
Venkatesh movie.
సంక్రాంతికి వస్తున్నాం.
Yes yes సంక్రాంతికి వస్తున్నాం. That is good movie, will watch.
Okay, మరి రిజర్వేషన్ ఎన్నాళ్ళ క్రితం చేసుకున్నారు మీరు reservation?
No, actually I did premium Tatkal yesterday only I did.
Okay,
Thank you so much.
నీ పేరేంటమ్మా?
Tejaswini.
Tejaswini. Tejaswini, హైదరాబాద్లో నువ్వు ఎక్కడ ఉంటున్నావు?
Madhapur. Madhapur.
Madhapur. ఏం చేస్తుంటావు?
సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్. మరి హార్డ్వేర్ ఎప్పుడు నేర్చుకుంటావు, లేకపోతే హార్డ్వేర్ వాళ్ళు ఎవరు ఉన్నారా?
అవును, ఓన్లీ సాఫ్ట్వేర్.
ఓకే, తర్వాత మరి sankranti ఊరు వెళ్తున్నావు కదా, నీకేమనిపిస్తుంది?
ఎగ్జైట్మెంట్గా ఉంది.
ఎలా స్పెండ్ చేద్దాం అనుకుంటున్నావు sankranti?
ఎప్పట్లానే.
అంటే ఎలాగా ఎప్పట్లాగంటే ఏం చెప్పి, ఎప్పట్లాగా ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఆ, తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అండ్ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటాం.
ఓకే, ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాం. సినిమాలు వస్తున్నాయి, మూడు సినిమాలు తెలుసా నీకు? ఏమేమి సినిమాలు?
తెలుసు. Game changer, సంక్రాంతికి వస్తున్నా, ఇంకొకటి బాలే.
game changer, సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్.
ఎస్,
ఏ సినిమాలు చూద్దాం అనుకుంటున్నావు?
Game changer.
Game changer, ఇంకా
సంక్రాంతికి వస్తున్నా.
సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్ కూడా చూడు బాగుంటుందని చెప్తున్నారు. మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు?
<laughs> తెలీదు తెలీదు.
ఒకవేళ పెళ్లి చేసుకుంటే ఎటువంటి అబ్బాయి కావాలి నీకు?
అవి
చెప్పు చెప్పు.
<laughs> అవి అట్లంటే ఏం లేదు.
అటువంటి కాదు, నువ్వేం అనుకోవట్లేదా? పోనీ మీ చుట్టాలు అనుకున్నా అమ్మ నాన్న చెప్తే, బ్రదర్ చెప్తే ఎటువంటి వాడు కావాలని.
<laughs> అట్లా ఏం లేదు.
అట్లా ఇప్పుడు చూస్తుంటే జనరేషన్ పీపుల్ చూస్తుంటే నీకు ఏమనిపిస్తుంది?
అందరూ ఫాస్ట్ ఉన్నారు కొంచెం.
ఎక్కువగా మీ ఫ్రెండ్స్ ఏమంటారు, ఎటువంటి అబ్బాయి అయితే బాగుంటుంది అంటున్నారు పెళ్ళికి? వాళ్ళు
మంచి మంచి అబ్బాయి.
మంచి అబ్బాయి. ఇంకా
టైం అయిపోతుంది.
చెప్పు, ఎటువంటి అబ్బాయి కోరుకుంటున్నారు అందరూ?
Educated and settled.
Settle settle అంటే ఎంత ఉండాలి? అమౌంట్ ఎంత ఉండాలి? పర్ మంత్ ఎంత కావాలి?
అట్లా ఏం లేదు.
నీ ఎంత నెలకి నీకు ఎంత వస్తుంది
<laughs> అది ఎట్లా చెప్తామండి?
చెప్పు. ఏముంది దాంట్లో, ఎంత వస్తుంది చెప్పు.
One one
One lakh. Okay, God bless you.
Thank you.
నా పేరు దుర్గాప్రసాద్ అండి,
Durga Prasad, ఓ ఏ ఊరు?
అన్నవరం అండి.
అన్నవరం. మరి ట్రైన్ టికెట్ ఎన్నాళ్ళ క్రితం తీసుకున్నారు? ట్రైన్ టికెట్
అసలు ట్రైన్ టికెట్ ఓపెన్ అయ్యి త్రీ మంత్స్ బుక్ అయ్యి ముందే బుక్ చేశానండి.
త్రీ మంత్స్ ముందే. మరి హైదరాబాద్లో ఏ ఏరియా ఉంటున్నారు, ఏ జాబ్ చేస్తున్నారు?
నేను హైదరాబాద్ ఉండేది, ఇక్కడ Tirumalagiri area. Last seven years నుంచి హైదరాబాద్లో ఉంటున్నా. I'm working at Axis Bank.
Okay, per month ఎంత వస్తుంది salary?
Seven point five package.
Seven point five package. Okay, మరి ఎలా స్పెండ్ చేద్దాం అనుకుంటున్నారు, ఎలా గడుపుదాం అనుకుంటున్నారు ఆ అన్నవరంలో?
అంటే యాక్చువల్గా హోమ్ టౌన్ మాది అదే. ఎవ్రీ ఇయర్ festival కంపల్సరీగా పొంగల్కి ఎవ్రీ ఇయర్ అటెండ్ అవుతాం. ఈసారి కూడా సేమ్ కంపల్సరీగా. ఏ అంటే జాబ్ పర్పస్ ఇక్కడ ఉన్నా కంపల్సరీగా పొంగల్ టైంలో కంపల్సరీగా అటెండ్ అవుతాం.
అంటే జనరల్గా ఎలా స్పెండ్ చేస్తారు ఆ మూడు రోజులు? భోగి ఎక్కడెక్కడ తిరుగుతారు?
తిరగడం అంటే అఫీషియల్గా ఇంటికాడ ఉంటాం, సెలబ్రేషన్స్ ఉంటాయి, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు. నెక్స్ట్ వచ్చి ఇక ఫ్రెండ్స్తో ఎలా ఏమన్నా అంటే టెన్త్ అంతా మొత్తం అక్కడ హోమ్ టౌన్ జరిగింది కాబట్టి వాళ్ళందరూ వస్తారు, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు అందరూ, వాళ్ళందరినీ మీట్ అవుతాం. వాళ్ళందరినీ మీట్ అయ్యి ఎక్కడికైనా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా ప్లాన్స్, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమన్నా
మరి మూడు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి తెలుసా మీకు? గేమ్ ఏ సినిమాలతో? గేమ్ చేంజరు, డాకు మహారాజ్, నెక్స్ట్ sankranti కి వస్తున్నాం. ఏ సినిమాలు చూద్దాం అనుకుంటున్నారు?
ఆల్రెడీ యాక్చువల్గా మూడు చూస్తామండి.
మూడు చూస్తారు.
యాక్చువల్గా I'm fan of P K sir.
Pawan Kalyan, చెప్పండి పవన్ కళ్యాణ్ గురించి ఏంటి, ఎలా ఉందంటారు పవన్ కళ్యాణ్?
మా పక్క కాన్స్టిట్యూషన్, మా పక్క కాన్స్టిట్యూషన్.
పిఠాపురం.
ఇప్పుడు ఆయన చేసిన దానికంటే అక్కడ ఇంకా ఉండి ఇంకా అభివృద్ధి చేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పటికైతే నేను చూసిన ఒక లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ కూడా వెళ్ళా నేను, దసరాకు కూడా వెళ్ళా. అప్పటికి ఇప్పటికి కూడా చాలా వేరియన్స్ ఉంది. ఇప్పుడు ఇంకా వెళ్ళి చూడాలి. అప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ మా కాకినాడ నుంచి వయా పిఠా పిఠాపురం నుంచి వెళ్తుంటాయి బస్సెస్ వైజాగ్. సో ఇప్పుడు ఆల్రెడీ బస్ కాన్స్టాండ్ బస్ స్టాండ్లు కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. అంటే ఊర్లో అంతకుముందు పిఠాపురం ఊర్లోకి వచ్చి వెళ్ళేవి, ఇప్పుడు బయట నుంచి వెళ్తున్నాయి అన్నమాట. అక్కడ కూడా బస్ కాంప్లెక్స్ అరేంజ్ చేశారు.
తర్వాత రోడ్లన్నీ వేసారని తెలిసిందా మీకు?
సూపర్గా ఉన్నాయి రోడ్లన్నీ, సూపర్గా ఉన్నాయి. ఏ అంటే మేము వెళ్ళేది ఇప్పుడు అన్నవరం అయినా మాకు అలా ఉప్పాడ బీచ్ రోడ్ నుంచి ఆయన కూడా ఉప్పాడ కొత్తపల్లి కూడా ఆయన కాన్స్టిట్యూషన్కి వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి రోడ్స్ అన్ని, చాలా అంటే చాలా బాగున్నాయి.
మరి మీకు మ్యారేజ్ అయిందా అవ్వలేదు ఇంకా?
మ్యారీడ్
ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఎలా ఉంటున్నారంటారు
అంటే ఇక్కడ అక్కడ
ఇక్కడ ఎక్కడైనా జనరల్గా?
జనరల్గా ఉంది. ఇప్పుడు అందరు కెరియర్, ఎడ్యుకేషన్, తర్వాత జాబు, తర్వాత మ్యారేజ్, రొటీన్. అందరూ నాకు తెలిసినంత మట్టుకు అందరూ మంచిగానే చదువు, మంచిగానే అందరికీ జాబ్ కావాలి. ఏదో చిన్నదా జాబ్ ఖాళీగా ఉండడానికి అయితే ఎవరో ట్రై చేయట్లేదు యూత్. ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ చదువుకున్న అందరూ మ్యాక్సిమం అందరూ జాబ్ చేయడానికి చిన్న ట్రై చేస్తారు.
ఇప్పుడు జనరల్గా మనకి ఆంధ్ర అంటే కోడి పందాలు ఇవన్నీ ఆటలు ఇవన్నీ ఉంటాయి సరదాగా.
అది ఎవ్రీ ఇయర్ ఉంటుంది కదండి. ఎవ్రీ ఇయర్ మాకు నియర్ బై ఉన్నాయి.
ఏమున్నాయి ఏమున్నాయి నియర్ బై?
నియర్ బై అంటే ప్లేసెస్ యాక్చువల్గా మెన్షన్ చేయకూడదమ్మో. నియర్ బై నియర్ బై ఇక్కడ తేటగుంటని, ఇక్కడ తుని దగ్గర ఆల్రెడీ ఎవ్రీ ఇయర్ జరుగుతూనే ఉంటాయి.
చెప్పండి చెప్పండి పర్లేదు. కోడి పందాలు జరుగుతాయి.
కోడి పందాలు జరుగుతాయి.
మీరు ఎప్పుడైనా చూసారా కోడి పందాలు?
చూసాం, వెళ్తాం, అక్కడ వెళ్తాం, అన్నీ ఉంటాయి.
వెళ్తారు. డబ్బులు పోగొట్టుకుంటారా, డబ్బులు సంపాదిస్తావా?
డిపెండింగ్ the situation అంతే. అంటే ఒక్కొక్కసారి వస్తాయి, ఒక వన్ డే వచ్చాయంటే నెక్స్ట్ డే పోతాయి, నెక్స్ట్ డే మళ్ళీ వస్తుంటాయి.
లాస్ట్ టైం ఎంత వచ్చింది, లేకపోతే వచ్చినాయా పోయినాయా?
లాస్ట్ అయితే ఒక ట్వంటీ థౌజండ్ వరకు వచ్చాయి.
Twenty thousand. ఈసారి ఫిఫ్టీ థౌసండ్ రావాలని కోరుకుంటున్నాను నీకు.
Thank you, thank you so much.
మీ పేరండి?
విజయ దుర్గ అండి.
ఏ ఊరు వెళ్తున్నారు?
తిరుపతి అండి.
తిరుపతి. మరి తిరుపతిలో అంటే ఏ దర్శనానికి వెళ్తున్నారు మీరు?
మేము ఎల్వన్ దర్శనంకి వెళ్తున్నాం కాదండి, శ్రీవాణికి వైకుంఠ ఏకాదశి దర్శనంకి వెళ్తున్నాం.
వైకుంఠ, అది అంటే వైకుంఠ ద్వార దర్శనం. మరి ఇక్కడ తొక్కిసలాట జరిగింది, ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఏంటంటారు?
అంత తొక్కిసలాటగా ఉన్నప్పుడు జనాలు కొంచెం వెనక్కి ఉండిపోయి నెమ్మదిగా వెళ్ళాలండి. తోసుకుని అనవసరంగా ప్రాణాల మీద తెచ్చుకోవడం అన్నది చాలా రిస్క్తో కూడిన వ్యవహారం నా ఉద్దేశ ప్రకారం. కానీ కొద్దిగా అందరూ కూడా చూసుకుని జాగ్రత్తగా వెళ్తే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని నా అభిప్రాయం అండి.
అవునండి. ఇప్పుడు ఇంట్లో బాగా చాలా మంది ఏమన్నారంటే రష్గా ఉన్నప్పుడు వెనక్కి వచ్చేయడం మంచిదని చెప్తున్నారు, మీరేమంటారు?
అది కూడా నిజమే కదండి. ప్రాణాలు ప్రాణంగా పెట్టుకునే బదులు మనం ఇంత రెస్ట్గా ఉన్నప్పుడు నెక్స్ట్ టైంకి మళ్ళీ వెళ్ళడానికి ట్రై చేసుకోవడమేనండి.
మీరు హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు?
హైదరాబాద్లో పుప్పాలగూడలో ఉంటామండి.
ఓకే. మరి ఏం జాబ్ చేస్తున్నారా లేదా మీ హస్బెండ్ జాబ్ చేస్తున్నారా?
మా హస్బెండ్ జాబ్ చేసేవారండి. మాది రాజమండ్రి. మా అబ్బాయి వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. మా వారు రిటైర్డ్ ఎంఆర్ఓ అండి. మేము అది రాజమండ్రిలో ఉండేవాళ్ళం అండి. ఆయన రిటైర్డ్ అయ్యాక మేము ఇక్కడ హైదరాబాద్ వచ్చామండి.
అయితే పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారిది ఎలా ఉందంటారు?
నాకు రాజకీయాల గురించి అయితే అంతగా తెలియదండి,
పోనీ పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు?
నాకు అంత ఐడియా లేదండి.
ఓకే సార్, పండగకి మూడు సినిమాలు వస్తున్నాయి తెలుసా మీకు?
తెలుసండి.
ఏ సినిమాలు చూద్దాం అనుకుంటున్నారు?
నేనైతే హౌస్ వైఫ్ని కదండి. ఇంటికి అక్క వాళ్ళు అందరూ వస్తారు, హ్యాపీగా ఎంజాయ్ చేయడమేనండి ఇంట్లో ఉండి.
సినిమాలు చూద్దామంటే ఏ సినిమాలు చూద్దాం అనుకుంటున్నారు? sankranti కి వస్తున్నాము, డాకు మహారాజు, గేమ్ చేంజర్.
వెంకటేష్ గారి సినిమా చూద్దాం అనుకుంటున్నానండి. కామెడీగా ఉంటుంది కదా ఆయన పిక్చర్స్ అయితేని.
ఓకే, అయితే వైకుంఠ ద్వార దర్శనం మీకు బాగా జరగాలని కోరుకుంటున్నాం. ఆ దేవుని అందరూ మీ గురించి అందరి గురించి ప్రార్థించండి. ఓకే అండి.
తప్పకుండానండి.